Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొన్న ఎలక్షన్స్ కానీ ఏపీ వెళ్ళాను కదా, అప్పుడు నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ని మీట్ అయ్యాను అనమాట. సో చాలామంది వస్తామన్నారు, కానీ ఆఖరికి ఫైవ్ మెంబర్స్ మీట్ అయ్యాము. సో వాళ్ళతో కలిసి ఒక రోజంతా స్పెండ్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే అక్కడ కొంచెం కొంచెం వీడియోస్ తీసాను అనమాట. ఆ వీడియోస్ని ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. నేను హ్యాపీగా ఫీల్ అయిన రోజుని మీతో షేర్ చేసుకోవాలని అండ్ మాకు మళ్ళీ చూసుకోవాలన్నా ఒక మెమరబుల్గా ఒక వీడియో ఉండిపోతుంది కదా యూట్యూబ్లో, అలాగని కూడా నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను.
ఇక్కడ వస్తున్న ఈ అమ్మాయి పేరు విజయ అనమాట. తను ప్రెగ్నెంట్. తన కోసమే అసలు స్పెసిఫిక్గా మీట్ అవ్వాలనుకున్నాము. తను ప్రెగ్నెంట్ అయిన తర్వాత మేము ఇదే కలవడం. సో కొంచెం ఏదైనా సెలబ్రేషన్స్ చేస్తే బాగుంటుంది అనిపించింది. మేము అందరం కలిసి ట్రెండ్ సెట్ మాల్లో మీట్ అవ్వాలి, ఎవరు ఎప్పుడు వచ్చినా అక్కడే వెయిట్ చేయాలి అనుకున్నాము. ఇంకా ట్రెండ్ సెట్ మాల్లో బార్బిక్యూ నేషన్కి వెళ్ళాము, అక్కడ తిందాము ఫుడ్ అనేసి. కాకపోతే అక్కడ పర్సన్కి థౌజండ్ అని చెప్పారు. థౌజండ్ అంటే ఎక్కువైపోతుంది అని చెప్పి మేము ఇంకా అక్కడ నుంచి ఇంకా చాలా ప్లానింగ్స్ ఉన్నాయి కదా, ఇంకా అందుకని బయటకు వచ్చేసామన్నమాట. అలా బయటకు వస్తూ ఉంటే లిఫ్ట్లో మా అల్లరి చూడాలి.
నాకా ముందు మెల్లలేకపోతున్నా.
ఏంటి వెళ్ళట్లే, వెళ్తుందా వెళ్ళట్లేదా ఇది?
ముక్కువి పైకి పోతుందా కింద కిందకి వస్తుంది?
అక్క.
భయం తిని గట్టిగా పడితే.
మిస్ అక్క, కెమెరామెన్ ఎందు గారు.
ఎవరో నక్కారు ఇక్కడ.
మేమందరం కలిస్తే కోతుల కంటే ఎక్కువగా కొట్టుకుంటాము, ఎందుకో అర్థం కాదు. చిన్నపిల్లల కంటే చాలా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాం అన్నమాట. అయితే పిల్లల్ని తీసుకురాకూడదు అనేది మా కండిషన్ అనమాట. కాకపోతే నా నేను పర్సనల్గా ఇందుని ఎందుకు తీసుకుని వెళ్ళానంటే నాకు వీడియో తీయడానికి ఒక మనిషి కావాలి కాబట్టి ఇందుని తీసుకుని వెళ్ళాను. ఆ శారీ కట్టుకున్న అమ్మాయి పేరు నాగమణి అనమాట. తనకి ఒక్కదానికే రావడానికి భయం అని చెప్పి వాళ్ళ బాబుని వెంట పెట్టుకొని వచ్చింది. అయినా కూడా పిల్లలున్న పిల్లల్ని పక్కకి నెట్టేసి మేమైతే పిచ్చి పిచ్చిగా గోల్ చేస్తాము. ఇక్కడ నా పక్కనున్న అమ్మాయి పేరు చందు. సో మేమిద్దరం కలిసి ఒక రీల్కి ప్లాన్ చేసామన్నమాట. యాక్చువల్గా అనుకొని ప్లాన్ చేయలేదు, మమ్మల్ని వదిలేసి అందరూ లిఫ్ట్లో వెళ్ళిపోయారు. ఇంకా మేము మెట్ల మీద వస్తున్నాం అనమాట. ఇంకా అనుకోకుండా అలాగా అయిపోయింది.
ఓకే అమ్మా.
అసలు ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆ వీడియో ఏంటో, నాలుగు ఫ్లోర్లు ఎక్కాము. ఆఖరికి ఫస్ట్ తీసిన వీడియోనే ఫైనల్ చేసాము. ఎట్టకేలకి ఇప్పుడు హోటల్లోకి ఎంటర్ అవుతా ఉన్నామన్నమాట. రెస్టారెంట్ పేరు Jagavi train restaurant అంట, బందర్ రోడ్లో ఉంది, Vijayawada. ఈ రెస్టారెంట్ పేరైతే విజయ నాకు ఎన్నిసార్లు చెప్పిందో ప్రతిసారి మర్చిపోయాను. ఇప్పుడు కూడా రికార్డ్ చేసేటప్పుడు దానికి కాల్ చేసి మళ్ళీ అడిగితే జగవీసే ఎన్నిసార్లు చెప్పాలి అంటుంది. ఇక్కడ రూమ్స్ కావాలంటే కనుక ముందుగానే బుక్ చేసుకోవాలంట. మాకు ఆ విషయం తెలియదు, మేము డైరెక్ట్గా వెళ్ళిపోయి రూమ్ అడిగాము. కాసేపు వెయిట్ చేయించారు.
వెజ్ తప్ప అన్ని నాన్ వెజ్ లో నువ్వు ఏదైనా చెప్పు.
అది రూమ్ బుకింగ్, రూమ్స్ అన్ని బుక్.
ఒక టెన్ మినిట్స్కి మాకు రూమ్ ఇచ్చారనమాట. అయితే ఫస్ట్ విజయ కూర్చుని పోయిందని చెప్పి చందు దాన్ని లేపడం ఇష్టం లేక కింద నుంచి దూరుతూ వచ్చింది. ఆ వీడియో నాకు దొరికింది. సో దొరికిన తర్వాత పెట్టకుండా ఎందుకు వదిలేస్తాం మనం. ఈ రెస్టారెంట్కి పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఆ ట్రైన్లు వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు చాలా బాగుంది. చిన్నపిల్లలు ఆడుకునే చిన్ని చిన్ని బొమ్మల్లాగానే ఉన్నాయి అవి. మా వాడిని కానీ తీసుకెళ్ళినట్లయితే మాట్లాడకుండా ఒక నాలుగు ట్రైన్లు పట్టుకొని బ్యాగ్లో వేసుకొని వచ్చేసేవాడు. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఏడ్చాడు, ఎందుకమ్మా నన్ను వదిలేసి వెళ్ళావు, నన్ను కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా అని. పాపం జాలేసింది. నెక్స్ట్ టైం Vijayawada వెళ్ళినప్పుడు కంపల్సరీగా మా వాడిని తీసుకుని వెళ్ళాల్సిందే, లేకపోతే ఇంక నన్ను చంపేస్తాడు. ఇలా మేము కలవడం ఇది రెండోసారి. లాస్ట్ టైం కలిసినప్పుడు దివ్య అండ్ ఉషా కూడా వచ్చారు. కానీ దివ్య ఈసారి రాలేకపోయింది. వీడియో కాల్ చేస్తే అసలు ఏడ్చేసింది కూడా. పాపం మాకు చాలా జాలేసింది. ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు అన్నీ కుదరవు కదా. ఈసారి కలిసినప్పుడైనా దివ్య వస్తే బాగుండు అనుకుంటున్నాం. కానీ పెళ్ళైన తర్వాత చాలా సాక్రిఫైజెస్ చేయాలి పిల్లల కోసం అండ్ హస్బెండ్ కోసం కూడా. అలాగా ఈసారి దివ్య మమ్మల్ని మమ్మల్ని కలిసే అవకాశాన్ని సాక్రిఫైస్ చేసేసింది అనమాట. ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేస్తానా అని చెప్పి దివ్య వెయిట్ చేస్తూ ఉంటుంది. పాపం చాలాసార్లు అడిగింది, తొందరగా వీడియో చేయవే, నేను కనీసం వీడియో చూసైనా కూడా హ్యాపీగా ఫీల్ అవుతా అని.
అనుకో ఒక్కొక్కరు వచ్చి తీసుకుంటారు నాకు.
అందరూ ఇలా చూపించండి. మా ఫ్రెండ్ విజయ ఉంది కదా, తను మా కోసం కస్టమైజ్ చేసిన నల్లపూసలు తెచ్చిందనమాట. సో మేమందరం వాటిని పంచుకుంటున్నాము. అసలు దానిలో ఏమున్నాయో మాకెవరికీ తెలియదు. రివర్స్లో పెట్టి చూడకుండా తీసుకోండి అని చెప్పింది. సరే అని చెప్పి నేను ఒకటి తీసుకున్నాను. నాకు గ్రీన్ కలర్ వచ్చింది. సో నేను కూడా గ్రీన్ కలరే కావాలనుకున్నాను, గ్రీన్ కలరే వచ్చింది. ఫుల్ హ్యాపీ అనమాట. అది కస్టమైజ్ చేయించిందంట. ఒక నల్లపూసల సెట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి స్టడ్స్ లాగా. ఫైవ్ ఫిఫ్టీ పడిందంట. చాలా బాగున్నాయి. Thank you so much Vijju.
ఇది చూసేస్తుంది మొత్తం.
నేనేమో గోవాలో దొరికే ఇయర్ రింగ్స్, బ్రేస్లెట్స్ తీసుకుని వెళ్ళాను అనమాట. సో ఇక్కడ ఫారినర్స్ కానీ ఇక్కడ ఉండే వాళ్ళు కానీ చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు వాటిని. అందరి కోసము తీసుకొని వచ్చాను. కానీ దివ్య రాలేదు కదా, తన కోసం కొరియర్ చేయమని చెప్పి విజయకి ఇచ్చాను.
అదే వీడియో కోసం తెచ్చినట్టుంది ఇది. బ్లాగ్ కోసం మాట్లాడు. బూమ్ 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 ఏదో ఒకటి మంచి.
మేము ఎప్పుడు కలిసినా కూడా మా మధ్యలో ఎలాంటి ఫీలింగ్స్ ఉండవన్నమాట. అంటే చాలామంది క్యాస్ట్ని బట్టో లేకపోతే మతాన్ని బట్టో ఫ్రెండ్స్ అవుతారు కదా. మేము అస్సలు అలా కాదు. మేమందరం ఒక క్యాస్ట్ కాదు, అందరం ఒక మతం కూడా కాదు. అయినా కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. Friendship అంటే అంతేనేమో. మ్యాక్సిమం మేమందరం కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అవడం వల్ల అందరి లైఫ్ స్టైల్ అందరికీ తెలుసు. సో ఎవరిని ఎవరం కామెంట్ చేసుకోము. ఒకరికి బాగా డబ్బులు ఉండొచ్చు, ఇంకొకరికి డబ్బులు కొంచెం తక్కువ ఉండొచ్చు. మాలో కొంతమంది స్టైలిష్గా ఉండుండొచ్చు, లేదా కొంతమంది కొంచెం నార్మల్గా ఉండుండొచ్చు. కానీ Friendship అంటే అంతే కదా. ఒకరు అందంగా ఉన్నారనో, స్టైలిష్గా ఉన్నారనో, డబ్బులు ఉన్నాయనో అలా Friendship చేస్తే అది Friendship అవ్వదు నాకు తెలిసి. ఇలాగా హార్ట్ఫుల్గా ఎవరితో అయినా Friendship చేస్తేనే మనం వాళ్ళతో హ్యాపీగా ఉండగలుగుతాం.
వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేసి Friendship చేస్తే అది Friendship అవ్వదు, ఏదో ఒక బిజినెస్ డీల్ లాగా ఉంటుంది. సో అలా ఉన్న Friends కంటే కూడా ఇలా ఉండడమే నాకు చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి Friends ఉన్నారు నాకు కామెంట్స్లో చెప్పేయండి. మాలో ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ అనమాట. ఇప్పుడు నాగమణి అనే అమ్మాయి ఉంది కదా, ఫుల్గా పద్ధతి అయిన ఆడపిల్ల అనమాట. అసలు వాళ్ళ హస్బెండ్ మాట దాటదు, అసలు వాళ్ళ అత్తమ్మ మాట వాళ్ళ హస్బెండ్ మాట వింటది. అచ్చంగా హోమ్లీ గర్ల్స్ అంటారు కదా, అలా ఉంటుంది.
అదొద్దులే, ఇదే పట్టు. ఏమైంది నాకు
ఇది ప్యాంట్ చండాలంగా ఉంటుంది వీడియోలో.
ఇప్పుడు నా పక్కన ఉంది కదా, తన పేరు చందు అనమాట. ఫుల్ గయ్యాలిది, మా అందరి మీద పోట్లాడుతూ ఉంటుంది, కానీ హార్ట్ఫుల్గా మాట్లాడుతుంది, చాలా మంచిది. అంటే మాట హార్డ్గా ఉన్నా కూడా మనసు చాలా మంచిది. కానీ పాపం మా అన్నయ్య ఎలా భరిస్తున్నాడా అని నాకు ఫస్ట్ నుంచి డౌట్. ఇంత గయ్యాలి దాంతో నేనైతే వేగలేకపోతాను. గ్రూప్ కాల్ మాట్లాడుతున్నామంటే ఓ నోరేసుకుని పడిపోతూ ఉంటుంది నా మీద. ఇంకా ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది కదా, తను విజయ తన పేరు. తను వచ్చేసి చాలా అప్డేటెడ్గా ఉంటుంది. మాకు ఏ డౌట్స్ ఉన్నా కూడా తనని అడుగుతూ ఉంటామన్నమాట. అన్ని విషయాల్లో తనకి బాగా తెలుసు అనేది నా అభిప్రాయము. ఏదైనా డౌట్ ఉంటే వెంటనే తనకి కాల్ చేస్తాను, ఏమి ఇది ఇలాగా అలాగా అనేసి. సో డౌట్ క్లారిఫై చేస్తుంది. అండ్ ఏదైనా కావాలి, మనము ఒక వస్తువు తీసుకోవాలి అనుకుంటే తనని అడగొచ్చు. తను అప్డేటెడ్గా ఉంటుంది అన్ని విషయాల్లో. సో అన్నిటిలో బెస్ట్ చెప్తుంది అనేసి నేను అనుకుంటాను అనమాట. మా వాళ్ళకి మటన్ సూప్ సగం తాగిన తర్వాత గుర్తొచ్చిందంట వీడియో తీయాలని చెప్పి. నేను శుభ్రంగా నా మటన్ సూప్ నేను తాగుతూ ఉంటే బౌల్ లాగేసుకొని మరీ వీడియో తీశారు. ఇంకా మా స్టార్టర్స్ వచ్చేసాయి అనమాట. మేము రెండు రకాల నాన్ వెజ్ స్టార్టర్స్ ఆర్డర్ పెట్టాము. ఒకటి చిల్లీ చికెన్, ఒకటేమో చికెన్ వింగ్స్. అండ్ వెజ్ వచ్చేసి చందు అండ్ ఇందు తినడానికి ఆర్డర్ పెట్టామన్నమాట. వెజ్ అయితే వరస్ట్గా ఉంది. చందు ఏమో నాన్ వెజ్ తినదు, ఇందు ఏమో చికెన్ తిందు. సో వాళ్ళిద్దరి కోసం ఇలా వెజ్ ఆర్డర్ పెట్టాల్సి వచ్చిందనమాట. క్రిస్పీ కార్న్ ఆర్డర్ పెట్టారు, అదేమో స్వీట్ ఉందంట, తినలేకపోయారంట. ఆ తర్వాత పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టారు. వాళ్ళ పన్నీర్ బిర్యానీ బాగుంది. మేమేమో గోంగూర చికెన్ బిర్యానీ ఆర్డర్ పెట్టాము. అది అసలు ఎంత వరస్ట్గా ఉందంటే నా లైఫ్లో ఇంకా మళ్ళీ గోంగూర బిర్యానీ తిననేమో అనిపించింది నాకు. అసలు Vijayawada వెళ్తే కంపల్సరీగా గోంగూర చికెన్ బిర్యానీ తింటాను, నాకు అంత ఇష్టం. అలాంటిది గోంగూర చికెన్ బిర్యానీ అంటేనే విరక్తి వచ్చేలా చేస్తారు. గోంగూర లీవ్స్ కూడా కనిపించేటట్టు ఉంది అది.
పాడైపోద్ది.
మా
తీరా ఫోటో. హిందూ హోటల్కి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వెజ్ ట్రై చేయకూడదు.
ఆ ముక్క మాకు ముందే తెలుసు. ఇదిగోండి, ట్రైన్ వచ్చేటప్పుడు అక్కడ ఉన్న లైట్ గ్రీన్ కలర్లోకి మారుతుందన్నమాట. ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత రెడ్ కలర్ అయిపోతుంది. ఎలాగైతేనే ఫుడ్ అయితే తినేసాము. ఇంక ఇప్పుడు కేక్ కట్ చేయాలన్నమాట. మా విజయకు ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు. ఇప్పుడు కంపల్సరిగా అమ్మాయే పుట్టాలని మేమందరం చాలా గట్టిగా కోరుకుంటున్నాము. మీరు కూడా అమ్మాయే పుట్టాలని దీవించండి. నెక్స్ట్ అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టాడా అని నేను ఫర్దర్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, ఆ వీడియోస్లో ఎక్కడో దగ్గర చెప్తానన్నమాట. సో కంపల్సరిగా బ్లెస్ చేయండి మా విజయాని.
అక్క అక్క.
కట్ చేయి.
ఏం పాడతావే?
Happy birthday to you.
Wish you marriage day.
Happy.
Congratulations Viju. Baby girl పుట్టాలి.
విజయకి నాగమణికి మధ్యలో ఉంది కదా, తన పేరు మౌనిక అనమాట. తను ఎంత సైలెంట్ అంటే తన సైలెన్స్ చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది. అసలు ఇలా కూడా ఉంటారా మనుషులు అనిపిస్తుంది. చెట్టు అంత ఉంటుంది కానీ అసలు మనిషి చాలా సెన్సిటివ్. ఎవరైనా ఏమైనా అన్నారంటే చాలు ముందే ఏడవడానికి రెడీగా ఉంటుంది. కానీ ఇలా కూడా ఉంటారా ఈ రోజుల్లో అమ్మాయిలు అనిపిస్తుంది నాకు. మనల్ని ఎవరైనా ఏమన్నా అంటే తిరిగి నాలుగు అనేది వరకు మనకు నిద్ర పట్టదు. కానీ తనేంటో ఎవరైనా ఏమన్నా అన్నా కూడా తనకి కష్టంగా అనిపించినా కూడా హా ఓకేలే పోనీలే అన్నట్టే ఉంటుంది. అసలు ఎలా బతుకుతుందో ఏంటో పాపం. ఇంకా ఇప్పుడు మన గురించి మనం చెప్పుకుందాం అనమాట. యాక్చువల్గా మన గురించి మనం చెప్తే బాగోదు, కానీ చెప్పుకుందాం, చెప్పుకోవాలి కాబట్టి. నేనైతే చాలా ఇన్నోసెంట్, సైలెంట్, డీసెంట్, ఇంకా అన్నీ అన్నీ నేనే అనమాట. అసలు నేను ఎవరి జోలికి వెళ్ళను. ఎవరైనా నా నన్ను ఏమైనా అన్నా కూడా నేను అసలు పట్టించుకోను. చాలా పద్ధతిగా ఉంటాను. మీరందరూ ఇవన్నీ నమ్మలేకపోయినా నా గురించి నేను చెప్పుకుంటాను కాబట్టి మీరు ఖచ్చితంగా నమ్మి తీరాలి. నమ్మండి, పర్లేదు. అప్పుడప్పుడు నేను ఇలా కూడా ఉంటాను, ఎప్పుడు మీకు కనిపించేంత వైలెంట్గానే ఏమి ఉండను. ఇంకా ఇక్కడికి రాలేదు అని చెప్పాను కదా దివ్య, అసలు తన గురించి అయితే అస్సలు చెప్పక్కర్లేదు. ఎంత సైలెంట్ అంటే అమ్మో, తన సైలెన్స్ చూస్తే ఇంకా ఎప్పుడు మాట్లాడే వాళ్ళకు కూడా మాటలే రావు, అంత సైలెంట్గా ఉంటుంది. మేమందరం వీడియో కాల్ చేస్తే మేమే పిచ్చి వాళ్ళ వాక్కుంటాం తప్ప అది అసలు ఏమీ మాట్లాడదు. మాట్లాడవే బాబు అంటే మీరు మాట్లాడుకోండి నేను వింటాను అంటదనమాట. అంత వెరైటీ మనిషి. అయితే మేము తనకి ఈ శ్రీమంతం లాగా చిన్నగా ఏదైనా చేద్దామని తనకి సెవెన్ సెవెన్ మంత్స్ ఉన్నప్పటి నుంచి అనుకుంటున్నాం అనమాట. కానీ కుదరలేదు, నాకు వెళ్ళడానికి కుదరలేదు. నేనేమో ఇక్కడ ఉంటాను, అక్కడికి వెళ్ళడం కుదరదు కదా. సో నాకు వెళ్ళడానికి కుదరలేదు. అండ్ వాళ్ళని ఎవరినైనా వెళ్ళి మీరు చేసేయండి నేను లేకపోతే ఏంటి అన్నా కూడా, లేదే నువ్వు వచ్చినప్పుడే చేద్దాం, ఒకవేళ అది డెలివరీ అయిపోతే వాళ్ళ పాపకి ఏదైనా తీసుకుని వెళ్ళి ఇద్దాము అన్నారు తప్ప మా వాళ్ళు అస్సలు కదలలేదనమాట. సో అందుకని ఇంత లేట్ అయిపోయింది. తనకి ఆల్రెడీ నైన్త్ మంత్ వచ్చేసింది.
కొటేషన్ కూడా చెప్పలేదు. ఏ కుక్క బాగుంది. ఏ రెండు రాసి పంపింది, రెండు వెళ్ళిపోతే నీకు బాగుందని అప్పుడు ఎవరు సెలెక్ట్ చేసినట్టు? రా మీరే రాసారా? నేనే రాసాను. ఏ కొటేషన్ కూడా నా కోసమే రాసారా?
ఇదే కొటేషన్ రాసి అదే పంపించింది. కొత్తగా క్రియేట్ చేసామే, నెక్స్ట్ జనరేషన్ యూజ్.
యాక్చువల్గా నేను చేసిన ప్లాన్ ఏంటంటే మేమందరం కూడా ముందే ప్లాన్ చేసుకున్నాం అనమాట. విజయ ఒక్కటే పింక్ కలర్లో రావాలి, మిగిలిన వాళ్ళందరూ బ్లూ ఆర్ గ్రే కలర్లో రావాలి అని చెప్పి నావీ బ్లూ అనుకున్నాము. సో లాస్ట్లో ఏంటంటే నేను విజయకి ట్విస్ట్ లాగా ఉంటుంది, తనకి చెప్పకుండా ఇది చేద్దాం అనేసి అనుకున్నాము. విజయకి మేమందరం కూడా పింకే అని చెప్పామన్నమాట. సో తను వచ్చిన తర్వాత తన ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేయాలనుకున్నాను. కానీ ఈ చందు మౌనిక ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ మాట్లాడుకుని నాకు సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట.
తిరిగి. నాకు అసలు వచ్చిన కోపానికి వాళ్ళని కొట్టాలన్నంత ఇరిటేషన్ వచ్చేసింది అనమాట. కానీ ఏం చేస్తాం, Friends కదా, పోన్లే కదా అని వదిలేశాను. మొత్తం ఎలా చేస్తారో చూడండి. అక్కడ ముగ్గురు పింక్ కలర్లో ఉంటే ఎవరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు. పొట్టలు కూడా అలాగే సచ్చినాయి ముగ్గురికి. ఈ చందు అనే అమ్మాయి ఉంది చూడండి, పెద్ద శాడిస్ట్ అనమాట. ఎప్పుడు చూసినా నన్ను ప్రాంక్ చేద్దామనే చూస్తుంది. కాకపోతే ఒక్కొక్కసారి నేను నేను అస్సలు నమ్మను, ఒక్కొక్కసారి దొరికిపోతూ ఉంటాను. ఎప్పుడు నా మీద ప్రాంక్ చేస్తే ఏమొస్తుంది నీకు, నాకు అర్థం కాదు. మళ్ళీ ఇలాంటి విషయాల్లో కూడా ప్రాంక్ చేయాలా, మళ్ళీ పింక్ డ్రెస్లు వేసుకొని.
ఇంత దూరాన్ని ఉన్నా కూడా మా వాళ్ళు ఎప్పుడూ కాల్ చేస్తూనే ఉంటారు. అండ్ వీడియో కాల్స్ అయితే కంపల్సరీగా మాట్లాడుకుంటూనే ఉంటాం. ఎప్పుడైనా కూడా నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మంచిగా షేర్ చేసుకుంటాను వీళ్ళతో. వాళ్ళు కూడా అలాగే ఫ్రాంక్గా ఉంటారు. ఎవరు కూడా వెనకాల వేరేలాగా మాట్లాడడం ఇలా ఏముండదు మా మధ్య. సో అందుకే మా బాండ్ ఇన్ని రోజులు ఇలాగా ఉందేమో, మంచి బాండింగ్ ఉంది మా మధ్యన అనేసి నా ఫీలింగ్ అనమాట. చాలామంది ఉంటారు ముందు మంచిగా మాట్లాడుకొని వెనక వేరే వేరేలా మాట్లాడడం, వేరే వాళ్ళ ఫీలింగ్స్ హర్ట్ అవుతాయని తెలిసి కూడా ఏది పడితే అది మాట్లాడేయడం, ఇలా చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నేను కొంచెం దూరంగా ఉంటాను. ఏదైనా ఉంటే ఇలా చేసావే, ఇది బాగాలేదు, ఇలా జరిగింది కదా, అది నువ్వు అలా చేసి ఉండకపోయింటే బెటర్ అని చెప్పే వాళ్ళు ఉంటే బెస్ట్. అంతేకాని మన దగ్గర ఏదో తప్పు జరిగిందని తీసుకెళ్ళి ఊరంతా చెప్పే వాళ్ళకంటే ఫ్రాంక్గా మనతో జెన్యున్గా మాట్లాడే వాళ్ళు బెస్ట్. సో వీళ్ళు అలాగా ఉంటారు కాబట్టి నేను వీళ్ళతో Friendship చేస్తున్నాను అనమాట. ఇన్ని రోజులు కంటిన్యూ చేశాను వీళ్ళతో Friendship. సో మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉండే ఉంటారు. నా లైఫ్లో ఇలాంటి Friends దొరకడం నా అదృష్టం అనే నేను ఫీల్ అవుతున్నాను. మనం ఏదైనా కష్టంలో ఉన్నాము అంటే వెంటనే వాళ్ళు రియాక్ట్ అయిపోయి మన కష్టాన్ని ఏదో వాళ్ళు షేర్ చేసుకోనక్కర్లేదు, కనీసం మన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటే చాలు. అలాగే నేను ఫీల్ అవుతాను వీళ్ళతో.
కొంతమంది ఉంటారు నిజంగా వాళ్ళకి మన లైఫ్లో మనం అంత వాల్యూ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, కానీ ఫ్రెండ్ అనే ఒక్క రీజన్తో మనం మంచిగా వాళ్ళకి వాల్యూ ఇస్తాం. కానీ వాళ్ళు ఆ వాల్యూ నిలబెట్టుకోలేరు అనమాట. ఎలాగ బిహేవ్ చేస్తారంటే డిగ్నిటీ లేకుండా ఎలా పడితే అలా మాట్లాడేస్తూ, ఏది పడితే అది మాట్లాడేస్తూ, ఫిజికల్గా కామెంట్ చేస్తారు అండ్ మన పర్సనల్ లైఫ్ని కామెంట్ చేస్తారు. పోనీ వాళ్ళు ఏమైనా పెద్ద పత్తిత్తులా అంటే వాళ్ళు వేసే వేషాలన్నీ మనకు తెలుసు. కాకపోతే Friends అనే మనం యాక్సెప్ట్ చేస్తాము, అది వాళ్ళు కూడా అర్థం చేసుకొని బిహేవ్ చేస్తే బాగుంటుంది.
తర్వాత నుంచి వస్తుంది బుడ్డోడే ఫేస్.
హాయ్, మా బుడ్డోడు ఇదే కోఆపరేట్ చేయడం ఎక్కువ. May you have safe delivery and healthy baby wishes from your childhood friends on your baby shower. Thanks A thank you so much.
నువ్వు బాగుంది, వీడియో చేయించు.
చాలా బాగుంది. నాకు మీ అన్నయ్య బాగున్నాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడూ ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. So stay tuned to Indu Telugu vlogs. Video ఇంకా అయిపోలేదు, లాస్ట్లో ఇంతకుముందు మేము మీట్ అయిన ఫొటోస్ కూడా యాడ్ చేశాను, అవి కూడా చూసేసి వెళ్ళండి.
చాలు, నువ్వు పూసావు కదా ఫస్ట్ వదిలేసి.
నేను నేను ఎలా పూసా? ఈ రెండు చేతులతో రుద్దుకొని మరీ పూసింది.
సగం.
అన్నయ్య దా దా కేక్ మొహాన్ని కొట్టకపోతే చూడు, మర్యాదగా రాయించుకొని వెళ్ళిపోతా, లేదా కొట్టేస్తా కేక్ మొహాన్ని.
ఆగండి అంటే
కేక్ నా చేతిలోనే ఉంది.
తీసేసుకో మొత్తం, ఇంకేం తింటా కానీ.
కొంచెం పూస్తే సరిపోద్ది కదా, ఎందుకంత పూసావు చెప్పు? ఆ, జుట్టు కూడా పూస్తావా?
నార్మల్ గానే నువ్వు మళ్ళీ యాడ్ చేసుకున్నావు.
మళ్ళీ ఆగస్ట్లో ఏపీ వస్తాను, అప్పుడు కంపల్సరీగా కలుద్దాము, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Take care all of you. Bye bye.